Hi friends, welcome to Sunny Talks. So Bigg Boss nomination day అయితే ఈరోజు. సో షో అయితే చూసాము. సో దాని గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాం. అసలు ఏం జరిగింది, ఒక్కొక్కరు నామినేషన్ ఏమేమి పాయింట్స్ మీద నామినేషన్ చేశారు, సో దీని గురించి డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ నామినేషన్ కంటే ముందు ఏం జరిగింది ఈరోజు ఆ డిస్కషన్?
సో యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ రాగానే మన గంగవ్వ అన్నది సో ఒక పాయింట్ మీద మణికంఠకి కౌంటర్ ఇచ్చింది అనమాట.
మర్చిపోయా, గంగవ్వ అయితే మణికంఠకి అదిరిపోయే కౌంటర్ ఇచ్చింది.
సో
అంటే గంగవ్వ కౌంటర్ ఇచ్చే ముందు ఏమన్నాడంటే మణికంఠ, నబిల్ నబిల్ ఉన్నాడు కదా మన నబిల్, సో నబిల్ ఎమోషనల్ అవ్వడం వల్ల, ఏడ్చడం వల్ల చీ చీఫ్ అయ్యాడనే విషయాన్ని మణికంఠ చెప్పాడు.
అవును. అవును. అవును.
దానికి గంగవ్వ మాత్రం అదిరిపోయే కౌంటర్ ఇచ్చింది మణికంఠకి.
అవును.
ఒరే బాబు, నువ్వే కదా ఎక్కువ ఏడుస్తూనే ఉంటావు, మళ్ళీ నబిల్ మీద అంటావు అని అంటే, మళ్ళీ మణికంఠ ఆమె దగ్గరకు వచ్చి లేదు నాకు కొంచెం ఎమోషనల్గా ఎలా ఉందంటే, మరి వెళ్ళిపోతావు చెప్పు, వెళ్ళిపో, ఈ వీక్ వెళ్ళిపోతాను అనింది.
అవును. <laughs> ఎస్.
సో మంచి కౌంటర్ అయితే గంగవ్వ ఇచ్చింది మణికంఠకి. తక్కువ అంచనా గంగవ్వని అసలు వేయద్దని క్లియర్ కట్గా చెప్పింది. so
Correct point, valid point అనేది కరెక్ట్గా షూట్ చేసింది అనమాట, point on point.
అవును అవును అవును
Yeah so next వచ్చేసి మనం ఇక్కడ ఎంటర్టైన్మెంట్ పరంగా వస్తే సో అవినాష్ రాగానే స్టార్ట్ చేశాడు.
అవును ముక్కు అవినాష్ నిజంగా చెప్తున్నా కదా, సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా బాగుంటుంది. సో తను ఆ షోకి వచ్చినప్పుడు నేను స్టార్ట్ చేశాడు.
అవును.
ఆ గిన్నెలు తోమే దగ్గర ఒక ఒక టూ త్రీ మినిట్స్ మాత్రం మంచి ఫన్ అయితే జనరేట్ చేశాడు ముక్కు అవినాష్.
అవును.
ఇంక్లూడింగ్ హరితేజ కూడా సెన్స్ ఆఫ్ హ్యూమర్ అయితే హరితేజ కూడా చాలా బాగుంటుంది.
అవును. సో ఇద్దరు కలిసి పాటలు పాడడం కానీ, సో తోమ్ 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 అనడం కానీ, సో చాలా బాగా అనిపిస్తుంది.
అవును,
సో ఎంటర్టైన్మెంట్గా అనిపించింది.
ఓకే,
సో నెక్స్ట్ వచ్చేసి మనం చూస్తే ఇంకా సో మన తేజ వచ్చేసి డ్యామేజ్ చేయడం చూసాం ప్రాపర్టీని.
మర్చిపోయా, ఈ మన టేస్టీ తేజ బిగ్ బాస్ ప్రాపర్టీని డ్యామేజ్ చేశాడు.
అవును.
సో అక్కడైతే ఒక రోహిణి ఒక పని చేసింది. నేను ఇది ఇది నేను బికినీ వేసి కూర్చుందాం అనుకున్నాను, దాన్ని నువ్వు డ్యామేజ్ చేసావు ఏంటి అని అనింది.
<laughs> సో
సో దానికి బిగ్ బాస్ ఒక పనిష్మెంట్ కూడా ఇచ్చాడు.
సో డాగ్గా ఉండడం.
పనిష్మెంట్ తీసుకోమంటే ఎందుకో నాకు ఆ డాగ్ అన్యాయంగా అనిపించింది.
సో యాక్చువల్లీ సో మనం రెగ్యులర్ హోమ్లో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అది.
నాకు అంత
సో ఎవరు ఎవరు ఏం వాంటెడ్గా చేయలేదు.
పనిష్మెంట్ కూడా డాగ్లో ఉండడం అనేది నాకు కొంచెం ఎందుకో నాకు మంచిగా మంచిగా అనిపించలేదు డాగ్గా ఉండడం అనేది.
Yeah so but they are ready to do anything కాబట్టి they done.
Okay, అదే అది ఓకే. నెక్స్ట్
సో ఇంకా సో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మధ్యలో మనకి డైనింగ్ హాల్ దగ్గర మణికంఠ వచ్చేసి రోహిణికి చాక్లెట్ అనేది తినిపించడం జరుగుతుంది. సో ఈ సిచ్యువేషన్లో ఏమవుతుందంటే మణికంఠ చాక్లెట్ తినిపించేటప్పుడు ఒకటే మాట రోహిణి అంటుంది, సో నువ్వు చాక్లెట్ తినిపిస్తున్నావు కానీ ఫస్ట్ హ్యాండ్ ఎందుకు వచ్చింది, చాక్లెట్ కదా రావాలి.
సో బేసిక్గా మణికంఠకు ఉన్న ప్రాబ్లం ఇదే, ప్రతి ఒక్కరిని వాళ్ళ పర్మిషన్ లేకుండా వెళ్ళి అది చేసేసుకుంటూ ఉంటాడు. అది చాలా బ్యాడ్గా కన్వే అవుతుంటుంది బయట.
ఎగ్జాక్ట్లీ.
సో అది మన మనోడు చూసుకుంటాడో లేదో చూసుకో మరి తెలియాలి మరి.
అవును. సో ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే ఇంకా నామినేషన్ అట్లా విషయం వచ్చేస్తే
సో నామినేషన్ అయితే స్టార్ట్ అయిపోయాయి. నామినేషన్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు నామినేషన్ నామినేషన్ ఇచ్చుకుంటూ వచ్చారు. సో నాకు ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైంది ఏంటంటే, బయట వాళ్ళు ఐదు వీక్స్ చూసి వచ్చి సో నామినేషన్ అనేది క్లియర్ కట్గా వేయగలుగుతారు వాళ్ళ మీద. సో ఆ నామినేషన్ చాలా స్ట్రాంగ్ పాయింట్స్ అయితే ఉంటాయి, కానీ వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారు, లోపల ఉన్న హౌస్ మేట్స్ తనకి ఎలాంటి కౌంటర్స్ ఇచ్చారో కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉన్నాయి.
అవును.
సో
సో అండ్ మనం నామినేషన్ కాన్సెప్ట్ కూడా చూస్తే సో వచ్చిన ఆల్రెడీ రూమ్ హౌస్లో ఉన్న వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వకుండా బయట నుంచి ఆల్రెడీ వీళ్ళు ఎట్లా పర్ఫామ్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం, ఆ ఆపర్చునిటీ అనేది నామినేషన్ చేయడం అనేది చాలా గుడ్ కాన్సెప్ట్. బిగ్ బాస్లో అది చాలా మెయిన్ మెయిన్ థింగ్ అనమాట మనం ఆలోచిస్తే.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ నామినేషన్ చేసింది వచ్చేసి ఎంపిక చేసింది హరితేజ్ అని.
సో నామినేషన్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో నామినేషన్లో ఫస్ట్ హరితేజ యష్మిని అయితే నామినేట్ చేసింది. సో నామినేట్ చేస్తూ ఒక పాయింట్ అయితే రైస్ చేసింది, ఏంటంటే నువ్వు రివెంజ్ నామినేషన్ అయితే ఒకటి ప్లాన్ చేసావు.
అవును
సో ఆ రివెంజ్ నామినేషన్ అనేది మేబీ నేను తీసుకోలేకపోయాను, ఎందుకంటే ఒక వీక్లో అతను తప్పు చేసి ఉండొచ్చు, ప్రతి వీక్లో నేను నామినేషన్ చేస్తా అనుకోవడం అనేది సో ఆడియన్స్ కూడా అది కరెక్ట్ అనిపించకపోవచ్చు.
అవును అండ్ యా అవును
సో నేను ఆడియన్స్గా నేను ఆడియన్స్గా వచ్చాను కాబట్టి సో నాకు అది కరెక్ట్గా అనిపించలేదు కాబట్టి నేను నేను నామినేట్ చేస్తానని చెప్పింది.
అవును. ఇంకో పాయింట్ కూడా చెప్పింది ఇక్కడ మనం. యాక్చువల్లీ ఏంటంటే యష్మి అనేది తను ఎట్లా అయితే వర్డ్స్లో చెప్తుందో అది యాక్షన్స్గా చూపించడం లేదని చెప్పేసి చూ చెప్పడం జరిగింది.
యా,
So maybe I don't know that maybe Bigg Boss portrait చేయడం వల్ల పోర్ట్రేట్ చేస్తున్నారో లేదో తెలియట్లేదు, కానీ తను చెప్పిన వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే జనాలు పోర్ట్రేట్ అయింది సేమ్ యాజ్ సేమ్.
కానీ యష్మి కూడా దానికి పెద్ద స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇవ్వలేకపోయింది అనిపించింది. సో ఎంతో కొంత హరితేజ అయితే ఈ ఈ ఈ నామినేషన్లో కొంచెం బాగానే చెప్పింది అనిపించింది నాకు.
అవును, యా వ్యాలిడ్ పాయింట్స్ అనేది తీసుకొని వచ్చింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి పృథ్వీ నామినేట్ చేసింది అనమాట.
యా, పృథ్వీ నామినేట్ చేసింది. సో ఇండివిజువల్ గేమ్ ఆడట్లేదు నువ్వు, నువ్వు గ్రూపిజంగా ఆడుతున్నావు అన్నప్పుడు, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు అన్నప్పుడు పృథ్వీ అయితే కొంచెం స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చాడు.
ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు. యా
ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఆడిన గేమ్స్ అన్నీ గ్రూప్తో కూడుకున్న గేమ్స్, నాకు ఇండివిజువల్గా గేమ్ అయితే రాలేదు. సో నేను అందుకే అలా అనిపిస్తుందేమో, కానీ నేను యాజ్ ఇండివిజువల్ ప్లేయర్గా ఆడతాననే విషయాన్ని క్లియర్గా చెప్పాడు మన పృథ్వీ.
అండ్ స్క్రీన్ మీద అంత ఎక్కువగా విజిబుల్ లేవు, నువ్వు లోపల లోపలే ఉన్నావు అన్న అన్న యా అవును, అది కూడా కరెక్టే.
ఓకే, ఆ పృథ్వీ దాన్ని మంచి కౌంటర్ ఇచ్చాడు.
సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి గౌతమ్ అనేది మన అన్న, పెద్దన్న.
సో Ashwatthama two point zero ఏం చేశాడంటే విష్ణుప్రియ నామినేట్ చేశాడు. సో ఆ నామినేషన్ ఏం చెప్పాడంటే నువ్వు ఇండివిజువల్ గేమ్ ఆడట్లేదు, నువ్వు కలిసి ఒక్కొక్కరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఆడుతున్నావు అన్న విషయాన్ని చెప్పాడు.
అవును
విష్ణుప్రియ లిటిల్ బిట్ కౌంటర్ అయితే ఇచ్చింది కానీ బట్ ఆ స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వలేకపోయింది అనిపించింది.
యా అవును.
సో నెక్స్ట్
సో నెక్స్ట్ వచ్చేసి యష్మిని కూడా మన అశ్వత్థామ అనేది నామినేట్ చేయడం జరిగింది. సో ఎవ్రీ టైం నామినేట్ చేసే సేమ్ పాయింట్, ఎవ్రీ టైం నేను మణికంఠ నామినేట్ చేసి చేయడం అనేది రివెంజ్ పాయింట్ అనేది.
యా మన యా అదే అశ్వత్థామ టూ పాయింట్ జీరో మన యష్మిని కూడా నామినేట్ చేశాడు. దానికి సేమ్ రీజన్, నువ్వు రివెంజ్ నామినేషన్ నాకు నచ్చట్లేదు, వన్ వీక్ వన్ వీక్ డిఫరెంట్గా ఏరియా వాళ్ళు నామినేట్ చేస్తే బాగుండు అనే ఫీలింగ్ నేను చెప్పాడు. సో పర్లేదు, యష్మి కూడా పర్లేదు, బాగానే కౌంటర్ ఇచ్చింది మన అశ్వత్థామకి.
సో యష్మి కూడా ఏంటంటే మెనీ ఇంకా చాలా ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి, ఏడవాల్సిన అవసరం లేదు. సో మనం ఉన్నది ఒక బిగ్ బాస్ హౌస్లో అని చెప్పేసి చెప్పడం జరిగింది అక్కడ. సో ఆపర్చునిటీస్ అనేవి కమ్స్, బట్ ఏంటంటే దానికి మన గౌతమ్ కూడా ఒక కౌంటర్ ఇచ్చాడు. ఏంటంటే సో ఆ ఆపర్చునిటీస్ వచ్చే లోపలే నువ్వు ఎలిమినేట్ అయిపోతే ఏంటి పరిస్థితి అన్న ఒక విషయం అనేది చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి నైని అనేది తను నామినేషన్ అనేది స్టార్ట్ చేసింది అనమాట.
యా నైని అయితే నామినేట్ చేసింది, విష్ణుప్రియ నామినేట్ చేసింది. ఈ ఈ ఈ నామినేషన్ నాకు కొంచెం క్రేజీగా అనిపించింది, ఎందుకంటే నైని చెప్పిన పాయింట్స్ కూడా కొంచెం వ్యాలిడే, కానీ దానికి తగ్గట్టుగా విష్ణుప్రియ కూడా నాకు వ్యాలిడ్ పాయింట్స్ అయితే రైస్ చేసింది అనిపించింది.
అవును అవును వ్యాలిడ్, ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే ఒక ప్రాపర్ కౌంటర్ అనేది పడింది అనమాట.
సో అవును, స్టార్టింగ్లో ఎక్కడ నీకు నైని ఏం చెప్పింది point, first point?
So no seriousness అనేది లేదు, I'm చీఫ్గా రెడీగా లేను.
యా నా పాయింట్ గుర్తొచ్చింది. యా నీకు చీప్గా అవకాశం వచ్చినప్పుడు నువ్వు దాన్ని తీసుకోకుండా నువ్వు వదిలేయడం అనేది నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇక్కడ బిగ్ బాస్కి విన్నర్ అవడానికి వచ్చావు. సో నువ్వు ప్రతి ఇచ్చిన ప్రతి ఆపర్చునిటీని తీసుకొని కదా నువ్వు వెళ్ళాలి ముందుకి. సో ఆ విషయంలో నేను నామినేట్ చేస్తానని చెప్పి నయని పావని అయితే నయని నయని పావని మంచి స్ట్రాంగ్ నామినేషన్ అయితే చేసింది.
బట్ ఏంటంటే ఇక్కడ తను క్యాపబిలిటీ అనేది తనకు తెలుసు కదా, విష్ణుప్రియ క్యాపబిలిటీ ఏంటి అన్న విషయం కూడా తనకు తెలుస్తుంది కదా. సో నేను ఇంత క్యాపబిలిటీలో ఉన్నాను, ఇది నేను చేయగలుగుతాను, చేయలేను, మన మన ప్రెషర్ మనం ఎంత తీసుకోగలుగుతాం అనేది మనకే తెలుస్తుంది కదా. So maybe in that way she might be said నేను తీసుకోలేను, ఇంకా చీఫ్కి నేను రెడీగా లేను, ఇంకో ముందు ఉండొచ్చు. కానీ ఇంకో పాయింట్ ఏంటంటే హష్మి సారీ మన నైని విషయంలో కూడా పాయింట్ అనేది వ్యాలిడ్ పాయింటే. ఎలిమినేట్ అయిపోతే ఏంటి పరిస్థితి?
సో యా నాకు నయని పావని ఈ నామినేషన్ అనేది ఇద్దరు స్ట్రాంగ్ కౌంటర్స్ తెచ్చుకున్నారు.
ఎస్
ఇద్దరు ఇద్దరు వర్షన్లో ఇద్దరు కరెక్ట్ ఏమో అనిపించారు. కానీ బట్ నాకు ఈ విషయంలో మాత్రం విష్ణుప్రియ చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చింది. నాకు ఎందుకో విష్ణుప్రియ ఈ నామినేషన్ అయితే మాత్రం కొంచెం పాజిటివిటీ అయితే కొంచెం పెరిగింది తన మీద అనిపించింది నాకు.
అవును. సో నెక్స్ట్ వచ్చేసి మన నైని వచ్చేసి సీత నామినేట్ చేయడం అనేది జరిగింది.
యా సీత నామినేట్ చేసింది నైని.
సో యా
ఇదే అదే సేమ్ రీజన్, నువ్వు ఎమోషన్స్ విషయంలో బాగా ఎక్స్ప్లోర్ చేస్తున్నావు ఎమోషన్స్.
అవును
అంటే నువ్వే ఒకరు నామినేట్ చేస్తావు, వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు నువ్వే ఏడుస్తావు. సో ఎందుకు అని అంటే తనకి బాగానే సీత కూడా మంచి కౌంటర్ ఇచ్చింది.
అవును
నాకు ఎమో ఏడవడం అనేది నాకు ఎమోషన్. సో నేను నా నేను నాలాగే ఉంటాను. సో నేను I I can express my feelings అనేది, సో I emotion అనేది కూడా నా ఫీలింగ్ కాబట్టి రైట్గా నేను ఎక్స్ప్రెస్ చేసుకుంటాను విషయాన్ని క్లారిటీ క్లారిటీగా చెప్పింది.
యాజ్ ఎ రైట్గా యా
సో సీత కూడా మంచి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది ఆ నామినేషన్.
మహబూబ్ అనేది తను literally waste of time being in nomination అనేది నేనైతే చెప్తాను.
యా నాకు అదే అనిపించింది. ఎందుకంటే Mehboob వేసిన నామినేషన్ సిల్లీగా అనిపించింది నాకు.
Yeah
ఎందుకంటే బయట అన్ని నెల అన్ని నెల అన్ని వారాలు నువ్వు వాళ్ళ గేమ్ ప్లే చూసి వచ్చాక నువ్వు ఇచ్చే నామినేషన్ ఎలా ఉండాలంటే ఐదు వారాలు నువ్వు ఏం గమనించావో అది ఇవ్వాల్సిందే పోయి నాకు నేను షోకు నేను షోకి వచ్చాక నేను ఇక్కడ హౌస్కి వచ్చాక నాతో నువ్వు బాగా గ్రీట్ చేయలేదు, నువ్వు నన్ను నాకు నన్ను పలకరించలేదు అని నామినేషన్ ఇద్దరిని చేశాడు.
literally yeah obviously exactly అవును
అది నాకు టూ మచ్ సిల్లీగా అనిపించింది మెహబూబ్ది.
అవును. సో మనకి మెహబూబ్ చేసిన నామినేషన్స్ ఎవరెవరంటే ఇంకా సీత అండ్ హష్మి యష్మి అనేది చేసే చేయడం జరిగింది.
యష్మిని సీతాని ఇద్దరిని అదే నన్ను బాగా గ్రీట్ చేయలేదనే విషయాన్ని చెప్పాడు. కానీ నాకు అది సిల్లీగా అనిపించింది. ఇంకా డన్ అది.
యా సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా ఫైనల్ ఎవరు ఉన్నారంటే
అసలు నేను నిజంగా చెప్తున్నా, టేస్టీ తేజ మాత్రం ఎక్సలెంట్ ఈరోజు నామినేషన్ డే. ఈరోజు టేస్టీ తేజ మాత్రం అసలు వాయించి వదిలేశాడు.
so he been a comedian and also he's been a good and proper valid point taker human అనిపించుకున్నాడు అనమాట.
నాకు సూపర్గా చెప్పాడు అనిపించింది నాకు.
ఎగ్జాక్ట్లీ
మీకు మీకు సీతాని కూడా మంచి కౌంటర్ వేసి మంచి కౌంటర్ వేసేసాడు. సీత దగ్గర ఆన్సర్ లేకుండా పోయింది. ఎంతోకొలా మేనేజ్ చేసింది కానీ సీత మాత్రం మణికంఠకైతే అసలు దుమ్ము లేపేశాడు మణికంఠని.
అవును ఎగ్జాక్ట్లీ
నాకు ఒక పాయింట్ అయితే బాగా చెప్పాడు.
నువ్వు ఎమోషన్ అవుతుంది సిచ్యువేషన్ తగ్గట్టు, లేకపోతే ఆపోజిట్ కంటెస్టెంట్ మధ్య ఉన్న కన్వర్జేషన్ వల్ల నువ్వు ఎమోషన్ అయితే నువ్వు అది చేంజ్ చేసుకోవాలి.
అవును.
లేదా నువ్వు అది నువ్వు ఒకవేళ ఆ సింపతి గేమ్ ప్లే చేయడానికి ఇక్కడికి వచ్చావంటే you are a good gamer అన్నాడు.
ఎగ్జాక్ట్లీ.
అసలు అది చాలా మంచి పాయింట్ అయితే రైస్ చేశాడు.
అవును.
మణికంఠ గేమ్ని బయట వాళ్ళు చూసి ఏమనుకుంటున్నారో ఆ విషయాన్ని క్లియర్ కట్గా చెప్పాడు టేస్టీ తేజ. ఈ విషయంలో మాత్రం చాలా అప్రిషియేట్ చేయాలి.
అవును. ఇ- ఇక్కడ ఏంటంటే మణికంఠ ఎప్పుడు చూసినా ఎమోషనల్, ఎక్కువగా ఎమోషనల్ అవుతున్నాడు మన గేమ్లో. ఎనీ పాయింట్స్ మీద, చిన్న చిన్న పాయింట్స్ మీద ఈజీగా ఎమోషనల్ అయిపోతున్నాడు. ఈ పాయింట్ మీద ఏంటంటే జనాలు ఏమనుకుంటున్నారు, సో మేబీ చాలా జాలి, దయా ఇవన్నీ చూపిస్తారు అనమాట. మన ఆడియన్స్లో ఉన్నది మెయిన్ పాయింట్, మన తెలుగు మన ఆడియన్స్లో ఈజీగా కనెక్ట్ అయ్యేది ఒక ఫీలింగ్, ఎమోషన్ ఏదైనా ఉందంటే అది సాడ్ అండ్ ఎమోషనల్ అనేది, ఒక ఎమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
అవునవునవును,
సో ఈజీగా కనెక్ట్ అయిపోతున్నారు. సో మేబీ దానివల్ల తను ఒకవేళ ఆ, ఈ మణికంఠ తన వ్యక్తి యా గేమ్ ప్లే ప్లే చేస్తున్నాడు అనిపిస్తుంది.
ఆ గేమ్ ప్లే ప్లే చేస్తున్నాడు అనిపిస్తుంది. సో మేబీ ఆ టేస్టీ తేజ మాత్రం ఈరోజు నామినేషన్ డేలో తను player of the game nomination day అనిపించింది. ఎందుకంటే చాలా బాగా మాట్లాడాడు, చాలా కన్విన్సింగ్గా చెప్పాడు.
Exactly.
సో నామినేషన్ డే అయితే ఈ రోజుకి ఇదైతే అయిపోయింది. రేపు ఇంకా కొంతమంది నామినేషన్ అయితే జరగబోతున్నాయి.
Yeah.
సో ఇప్పటి వరకు అయితే నాకు సిల్లీ నామినేషన్స్ వచ్చి నాకు మెహబూబ్ అనిపించాడు. So Strongest nominations వచ్చి నాకు టేస్టీ తేజ అనిపించారు.
Exactly. Yes. And
so రేపు ఎలాంటి నామినేషన్ జరుగుతుందో చూద్దాం. అండ్ మోర్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Sunny talks and subscribe.
yeah, like, share and subscribe.
Thank you.
Okay.